Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Deputy C M, Janasena అధినేత pawan kalyan గారు హరిహర వీరమల్లు ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. అనేక మీడియా సంస్థలకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో అనేక విషయాలు ఆయన పంచుకుంటున్నారు. అలాగే సినిమాని ప్రమోట్ చేసినటువంటి హీరోయిన్ కి మిగతా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటైతే చాలా క్లియర్గా చెప్తున్నారు, అందరినీ దయచేసి నన్ను క్షమించండి అని అడుగుతున్నారు. ఇదేదో తప్పు చేసి అడిగేటువంటిది కానే కాదు, ఆయనకున్నటువంటి ఆ సమయాభావం, టైం లేక ఆయనకున్నటువంటి శాఖల్ని సమన్వయపరుచుకుంటూ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఆయనకి మిగిలినటువంటి టైంలో, అది కూడా చాలా కష్టంగా మిగులుతోంది, మిగిలినటువంటి టైంలో ఆయన ఉన్న షూటింగ్లు చేసుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి రేపు ఎలాగో సినిమా రిలీజ్ అవుతుంది, చాలా మంది దాని గురించి వెయిట్ చేస్తున్నారు. ఆయన ఏమన్నారు ట్వీట్లో అనేది మనం ఒకసారి చూసినట్లయితే, మా పవన్ అన్న సినిమా హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా సినిమా నిర్మాణంలో పాలుపంచుకున్న బృందానికి అభినందనలు. పవర్ స్టార్ అభిమానుల్లాగే నేను కూడా సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను. అండ్ పవన్ అన్న ఆయన సినిమాలు, ఆయన స్వాగ్ నాకు చాలా ఇష్టం. పవర్ స్టార్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ pawan kalyan ని ఆయన ట్యాగ్ చేయడం అనేది జరిగింది. ఓకే ఫైన్, బానే ఉంది. అయితే ఈ సినిమాలు చేయడానికి దీనికి సంబంధించి pawan kalyan మీడియాతో మాట్లాడుతూ ఇచ్చినటువంటి ఒక చిన్న అప్డేట్ ఏంటనేది చూస్తే నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఒక సాన్నిహిత్యం, చంద్రబాబు నాయుడికి pawan kalyan ఇద్దరికి కూడా ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యం అంటే ఎలా బలపడింది. చాలా మంది అనుకోవచ్చు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అండ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒంటరిగా పోటీ చేసినప్పుడు జనసేనకి టీడీపీకి ఉన్నటువంటి ఆ వైరుధ్యం ఏంటి, అలాగే వీళ్ళ భావాల మధ్యలో ఉన్నటువంటి వైరుధ్యం ఏంటి, వీళ్ళు ఎలా విమర్శించుకున్నారు, ఏం చేశారు, ఇవన్నీ కూడా చాలా మంది ఇప్పుడు తీసుకొస్తున్నారు కొత్తగా. బట్ నేను ఆలోచించినప్పుడు కూడా ఎస్, ఆ రోజు ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు pawan kalyan ఏ విధంగా స్పందించారు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ ముందు తర్వాత కూడా ఏ విధంగా స్పందించారు, ఎన్నికలకు ఏ విధంగా వెళ్ళారు, ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఏ విధంగా తీసుకురాగలిగారు అనేటువంటి చూసినప్పుడు చెప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఏ విధంగా మోసపోయారు అనేది చూసాం. ఆయనే చెప్పారు, ఉదయాన్నే లేచి టీవీ పెట్టి చూస్తే వివేక గుండెపోటుతో మరణించాడు అని వార్త చూశాను, చివరి ఆఖరికి తేలింది ఏంటంటే గొడ్డలి పోటుతోటి వేసేశారు అని చెప్పి. నేనే నమ్మలేకపోయాను, నా ఇంటెలిజెన్స్ పోలీసులు అందరూ ఉండి కూడా నాకు సరిగ్గా చెప్పలేకపోయారు ఇది పరిస్థితి అని చెప్పి. సో అలాగా ఆ వైరుధ్యాల్ని, ఆ మొత్తం విభేదాల్ని అన్నింటినీ కూడా రాష్ట్రం కోసం అని చెప్పి మళ్ళీ పక్కన పెట్టేసి అన్ని కూడా అందరూ కలిసికట్టుగా కలిసికట్టుగా పని చేసుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో పనికి సంబంధించి ముందు నుంచి pawan kalyan చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తూనే ఉన్నారు, ఆయన ఒక పని రాక్షసుడు, పని తప్ప ఇంకేం అవసరం లేదు, పనితో చావగొడతాడు ఆయన, చాలా నవ్వుతూనే పనితో ఆయన చావగొడతాడు. కానీ ఆ నిబద్ధతే నాకు నచ్చుతుంది ఆయనలో, ఆయన అనుభవం కావాలి రాష్ట్రానికి, నేను ఆయన దగ్గర నేర్చుకుంటున్నాను అని చెప్పి. సో ఇప్పుడు కూడా వీరమల్లుకు సంబంధించి అలాగే మిగతా సినిమా షూటింగ్లకు సంబంధించి ఆయన మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న నేను సినిమాలు చేసేందుకు సమయం సరిపోవడం లేదు అని చంద్రబాబు నాయుడు గారిని అడిగాను. అడిగితే ఆయన నాకు రోజుకు రెండు గంటలు టైం ఇచ్చారు. ఈ రెండు గంటల్లో నువ్వేమన్నా చేసుకో, సినిమాలు నాకు సంబంధం లేదు, మిగతాది మాత్రం నీ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన నిర్ణయాలు నువ్వే తీసుకోవాలి, ఇక్కడ ఏ పనులు చేస్తున్నావు, ఏ టూర్లకు వెళ్తున్నావు అనేది నువ్వే చూసుకోవాలి, అదంతా నీ బాధ్యత. నీ రెండు గంటలు నీకు ఇచ్చాను, నువ్వు హ్యాపీగా సినిమాలు చేసుకో అని చెప్పారు అంటూ నవ్వుతూనే చెప్పారు. సో ఈ రెండు గంటల్లోనే ఆయన మొత్తం వరుసగా ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమాకి సంబంధించి నిర్మాతలకు ముందే చెప్పడం, ఎందుకంటే చాలా ఒప్పుకున్నటువంటి ప్రాజెక్టులు ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, లేదంటే ఓజీ కావచ్చు, ఇప్పుడు వీరమల్లు పార్ట్ టూ కూడా ఉంది అదొకటి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అలాగే త్రివిక్రమ్ తోటి ఇంకొక సినిమా ఏదో ప్లాన్ చేస్తున్నారు అని ఇలా వరుసగా ఉన్నాయి. భవిష్యత్తులో మరి తర్వాత సినిమా చేస్తానో లేదో తెలియదు, ముందు ఉన్నటువంటి వాటిని అయితే ఫినిష్ చేసేస్తాను ఏదోలాగా అని చెప్పి ఆయన స్టేట్మెంట్. అందుకే రిలీజ్ డేట్లు కావచ్చు, మిగతా కావచ్చు, అక్కడక్కడ డిఫర్ అవుతున్నాయి. సో మొత్తానికి ఏం చెప్పారంటే, నాకు సై టైం సరిపోవట్లేదు సార్, ఆల్రెడీ ఇవన్నీ కూడా ముందు ఎప్పుడూ ఒప్పుకుని స్టార్ట్ చేసేసినటువంటి ప్రాజెక్టులు, చేయకపోతే నిర్మాతలు ఇబ్బంది పడతారు, వాళ్ళ సొమ్ములకి అనవసరంగా అన్యాయం చేసిన వాడిని అవుతాను, దయచేసి నాకు కొంచెం చూడండి ఏదో రిలాక్సేషన్ అంటే అంటే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు సినిమాలు చేసుకోవచ్చు, మినిస్టర్గా ఉన్న వాళ్ళు చేయకూడదు. అది రామారావు గారితో అది అయిపోయింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉండే సినిమాలు చేశారు, బట్ ఆ తర్వాత చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ అయ్యాయి. ఒక మినిస్టర్గా ఉన్నప్పుడు సినిమాలు చేయడాలు ఇలాంటివి చేయకూడదు. అందుకని చెప్పే గతంలో రోజా గారి ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఎందుకంటే ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నంతసేపు కూడా ఆల్మోస్ట్ జబర్దస్త్కి మిగతా ఈవెంట్లకి వాటికి వెళ్ళారు. బట్ వన్స్ మినిస్టర్ అయిన తర్వాత చాలా వరకు తగ్గించారు, ఎందుకంటే ఇక రాలేకపోతున్నాను అని చెప్పి ఆ వీడ్కోలు కూడా ఏదో అయ్యింది అప్పట్లో. అప్పటి నుంచే వచ్చిన డిస్కషన్ ఇదంతా. మరి బాలకృష్ణ గారు చేస్తున్నారు కదా అన్నారు. బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగానే ఉన్నారు, మినిస్టర్ అవ్వలేదు ఆయన. ఆయన మినిస్టర్ కాదు. కానీ pawan kalyan ఐదు శాఖలకి మంత్రి, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్. సో ఆయనకి ఆ, చేయడానికి పాసిబిలిటీ ఉండదు రూల్స్ ప్రకారం. సో దాంతో మరి ఎలాగా అంటే ఆ రూల్స్ని కాస్త తగ్గించి పర్వాలేదు అని చెప్పి మీరు ఈ ఇవి ఈ టైంలో ఫినిష్ చేసేయండి, అంతకు మించి నేను టైం ఇవ్వలేనని చెప్పి ఆయన చెప్పడం. సో చంద్రబాబు నాయుడు ఇంతకీ సినిమా చూస్తారా అంటే ఆయన నాకే రెండు గంటలు ఇచ్చారు సినిమాలు చేయడానికి, ఆయన సినిమా చూడడానికి టైం ఉంటుందో లేదో నాకైతే తెలియట్లేదు, బట్ డెఫినెట్గా నేనైతే ఒక స్పెషల్ షో నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ఖచ్చితంగా నేను చూపిస్తాను అని చెప్పి pawan kalyan గారు చెప్పడం. సో ఇలాగా అలాగే ఇంకొక పాయింట్ కూడా ఇంకో ఇంకొక రెండు పాయింట్లు మెన్షన్ చేశారు. ఒకటి షూటింగ్ ఎలా జరిగింది అన్న దగ్గర చాలా వరకు సెట్టింగ్లు వేయడం వల్ల మా ఆఫీస్కి పక్కనే కొద్ది దూరంలో సెట్టింగ్ వేసి అక్కడ షూటింగ్ ఫినిష్ చేసేసేవాళ్ళం, ఎక్కువ దూరం ట్రావెల్ చేయకుండా, లేదు మళ్ళీ ఎక్కువ టైం తీసుకోకుండా. దానికి నిర్మాతలకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తానన్నారు. ఇక సినిమా టికెట్ల రేట్లు పెంచడానికి సంబంధించి చాలా రచ్చ అవుతుంది దీని మీద. వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారని తర్వాత మాట్లాడదాం. సో ఈ సినిమా టికెట్ రేట్లు పెంచడానికి సంబంధించి మాట్లాడినప్పుడు ఆ, ఇలా నిర్మాత అడిగారు. నిర్మాత అడిగిన వెంటనే మినిస్టర్ మన దగ్గరే ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నది కందుల దుర్గేష్, జనసేన నుంచి గెలిచినటువంటి వ్యక్తి, రైట్. సో మినిస్ట్రీ మన దగ్గరే ఉంది కాబట్టి అది ఇబ్బంది అవుతుందని నేను అనుకోను, కానీ ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళాలి అని చెప్పి ఒక ఫార్మాట్ని దాన్ని ప్రిపేర్ చేసి దానికి సంబంధించి నిర్ణయం తీసుకోకుండా pawan kalyan కావాలంటే కందుల దుర్గేష్కి చెప్పొచ్చు, ఆయన సొంత సినిమాకి ఇదిగో ఆయన ఇప్పించుకున్నాడు అని చెప్పి మళ్ళీ వెధవలు చాలా వరకు ఇచ్చేస్తారు. అందుకని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేసి ముఖ్యమంత్రికే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికే ఆ వినతి పత్రాన్ని ఇవ్వడం ఫార్మాట్లో దానికి సంబంధించి ఆయన మొత్తం అంత చర్చించి ఎస్ దీన్ని పెంచడానికి అనుమతులు ఇచ్చారు, దానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటూ pawan kalyan గారు చెప్పారు. సో మొత్తానికి పవన్ ని కూడా పని రాక్షసుల్లా మార్చేస్తున్నటువంటి చంద్రబాబు అంటూ అటు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు, ముఖ్యంగా అభిమానులందరూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరి బంధం ఇలాగే కొనసాగాలి, రాష్ట్ర ప్రభుత్వం ఇలాగే నడుస్తూ వెళ్ళ ఇలాగే ఇలాగే వెళ్ళాలి, అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందడానికి వీళ్ళు కలిసే ఉండాలంటూ కూడా చాలా మంది కోరుకుంటున్నారు. ఎనీవే, రేపు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది కాబట్టి చిత్ర బృందం మొత్తానికి కూడా శుభాకాంక్షలు. ఖచ్చితంగా ఒక మంచి విజయాన్ని సాధించాలని bird media తరఫున కోరుకుంటున్నాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.